హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. జగన్కి చుక్కెదురు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చుక్కెదురైంది. ఆదాయానికి మించి ఆస్తుల కేసుల్లో జగన్ బెయిల్ రద్దు చేయడంతో పాటు విచారణను తెలుగు రాష్ట్రాల నుంచి బదిలీ చేయాలని ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన 2 పిటిషన్లు కొట్టివేయాలన్న ముఖ్యమంత్రి అభ్యర్థనను తోసిపుచ్చింది. ఈ పిటిషన్లపై విచారణ ముగించేది లేదని శుక్రవారం విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని బెంచ్ తేల్చి చెప్పింది. ఎంపీ రఘురామకృష్ణరాజు వ్యతిరేకంగా అనర్హత పిటిషన్ వేసినందువల్లే బెయిల్ రద్దు పిటిషన్ వేశారని జగన్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఈ కేసులో తాము రాజకీయపరమైన అంశాల జోలికి పోవడం లేదని, కేవలం న్యాయపరమైన అంశాలనే పరిశీలిస్తామని స్పష్టం చేసింది. కేసుల విచారణ జాప్యానికి కారణమేంటని, ఎవరు బాధ్యులని ప్రశ్నించింది. విచారణ జాప్యంలో వాయిదాలకు తమకేమీ సంబంధం లేదని సిబిఐ తరపు న్యాయవాది సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వివరించారు. సిబిఐకి సంబంధం లేకపోతే మరెవరికి సంబంధం ఉంటుందని జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రశ్నించారు. గతంలో జగన్ బెయిల్ రద్దు కోరుతూ ఎంపీ రఘురామ దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పే సరిపోతుందని తుషార్ మెహతా వాదించారు. సిబిఐ జగన్ కుమ్మక్కై కేసును జాప్యం చేస్తున్నారని రఘురామ తరపు న్యాయవాది బాలాజీ శ్రీనివాస్ వాదించారు. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో హైప్రొఫైల్ కేసుల విచారణ త్వరితగతిన పూర్తి చేయాలని తెలంగాణ హైకోర్టు గత ఏడాది డిసెంబర్ 15వ తేదీన ఆదేశాలు ఇచ్చిన అంశాన్ని ముకుల్ రోహత్గి కోర్టు దృష్టికి తెచ్చారు. కోర్టు ఆదేశాల నేపథ్యంలో జగన్ కేసుల విచారణ ఎంత త్వరగా తేలుతుందో చూద్దామన్న ధర్మాసనం అంతవరకు కేసు విచారణను ఏప్రిల్ మొదటి వారానికి వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.